Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము EO Grade-3కి సంబంధించినటువంటి పేపర్ 2లో భాగంగా ఐదవ చాప్టర్లో పాంచారాత్ర ఆగమం గురించి తెలుసుకుందాం. సో గత వీడియోలో మనము వైష్ణవ ఆగమంలో భాగంగా వైఖానస, సో ఏం చదివామండి? వైఖానస ఆగమం గురించి చదివాం. సో ఈ వీడియోలో మనము వైష్ణవ ఆగములో భాగంగా పాంచారాత్ర ఆగమం గురించి తెలుసుకుందాం. ఇక్కడ గమనించినట్లయితే శ్రీ విష్ణువు తన వాహనం అయిన గరుత్మంతుడికి 5 రాత్రులు ఉపదేశించి 5 రాత్రులు ఉపదేశించిన ఆగమే ఇది. సో అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పాంచారాత్ర ఆగమును ఎవరు ఎవరికి ఉపదేశించాడు, అదేవిధంగా ఎన్ని రోజులు ఉపదేశించాడంటే, సో శ్రీ విష్ణువు తన వాహనమైన గరుత్మంతుడికి 5 రోజుల పాటు ఉపదేశించాడు. అందువల్ల దీన్ని ఏమన్నారంటే పాంచారాత్ర ఆగమం అని పిలవడం జరిగింది. పంచ అంటే మనకి ఎన్ని రోజులు? పాంచారాత్రులు అంటే 5 రోజులు ఉపదేశించాడు. కాబట్టి సో ఈ ఆగమనాన్ని మనం ఆగమము ఏమన్నామంటే పాంచారాత్ర ఆగమం అని అన్నాముగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సో శ్రీ విష్ణువు తన వాహనమైనటువంటి గరుత్మంతుడికి 5 రాత్రులు ఉపదేశించిన ఆగమే ఈ పాంచారాత్ర ఆగమంగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ పాంచారాత్ర అంటే 5 రాత్రులు, 5 రాత్రులు 5 రోజులు అని అర్థం, 5 రోజులు అని అర్థము. సో పాంచారాత్ర అంటే ఏంటయ్యా? 5 రాత్రులు లేదా 5 రోజులు అని అర్థంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే విష్ణు భగవానుడు విష్ణు భగవానుడు 5 రోజుల పాటు నాగరాజు అయిన అనంతుడికి, గరుత్మంతుడికి, సో విశ్వసేనమూర్తికి, అదేవిధంగా చతుర్ముఖ బ్రహ్మకి, నాలుగు ముఖాలు కలిగినటువంటి చతుర్ముఖ బ్రహ్మకి, అదేవిధంగా పరమేశ్వరుడికి అంటే మొత్తం ఐదుగురికి. సో మొత్తం ఐదుగురు ఎవరు? సో అనంతుడు, గరుత్మంతుడికి, విశ్వసేనమూర్తికి, అదేవిధంగా పరమేశ్వరుడితో పాటు చతుర్ముఖ బ్రహ్మ అనే ఐదుగురికి 5 రోజుల పాటు ఉపదేశించినవి. కావున వీటికి పాంచరాత్రులు అని పేరు వచ్చినది. సో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కథలు ఉన్నాయండి. సో విష్ణు భగవానుడు సో 5 రోజుల పాటు 5 మందికి 5 రోజుల పాటు ఉపదేశించినవి. కావున ఈ యాగమును ఏమన్నాము? పాంచారాత్రులు అన్నాముగా గుర్తుపెట్టుకోవాలి. పాంచారాత్రులు అని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ పాంచారాత్ర ఆగమము సో మానవులకు అజ్ఞానాన్ని తొలగించి, సో ఏమిస్తుందంట? జ్ఞానాన్ని ప్రసాదిస్తుందంట, జ్ఞానాన్ని. సో ఈ పాంచరాత్ర ఆగమము సో మానవులకు అజ్ఞాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇస్తుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ప్రపంచంలో ప్రతి జీవి మరలా జన్మ లేని, సో ప్రపంచంలో ప్రతి జీవికి మరలా జన్మ లేని శ్రీ వైకుంఠానికి చేరే మోక్ష మార్గాన్ని అదేవిధంగా శాశ్వత ఆనందాన్ని పొందేందుకు ఈ పాంచరాత్ర పాంచారాత్ర ఆగమము ఉపయోగపడుతుందిగా మనం గుర్తుపెట్టుకో. అంటే సో ఇక్కడ మోక్షాన్ని పొందడానికి, అదేవిధంగా శాశ్వత ఆనందాన్ని పొందడానికి ఈ పాంచారాత్ర ఆగమము ఉపయోగపడుతుందిగా మనము గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ గాని మనం గమనించినట్లయితే ఈ పాంచారాత్ర ఆగమంలో సో భగవంతుని సేవించేందుకు 108 పూజా విధానాలు ఉన్నాయంట. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ లో. సో పూజ విధానాలు ఉన్నాయి అంటే మనకు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, సో ఈ పాంచారాత్ర ఆగమంలో ఎన్ని రకాల పూజా విధానాలు ఉన్నాయా? 108 గా మనం గుర్తుపెట్టుకోవాలి. 108 గా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ నేడు అత్యధిక శాతం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేడు అత్యధిక శాతం వైష్ణవ దేవాలయాలలో పాంచారాత్ర ఆగమం సాంప్రదాయం ప్రకారమే పూజలు నిర్వహించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. పూజలు నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సో మ్యాక్సిమంలో మ్యాక్సిమంగా వైష్ణవ దేవాలయాల్లో ఏ ఆగమం ప్రకారము మనకు పూజలు జరుగుతాయంటే పాంచారాత్ర ఆగమం ప్రకారము పూజలు జరుగుతాయిగా మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. అయితే ఇక్కడ మనము శ్రీ వైష్ణవులు పరమ పవిత్రముగా భావించే ఆగమ శాస్త్రం ఏంటయ్యా? సో పాంచారాత్ర ఆగమంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే శ్రీ వైష్ణవులు ఈ పాంచారాత్ర ఆగములను ఎలా భావిస్తారంట? పరమ పవిత్రంగా భావిస్తారంట. అంటే శ్రీ వైష్ణవులు ఈ పాంచారాత్ర ఆగమును పరమ పవిత్రంగా భావిస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పాంచారాత్ర ఆగమం అనే మాట అంటే ఈ పాంచరాత్ర ఆగమం ఆగమం గురించి శతపథ బ్రాహ్మణంలో చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో. సో ఏ బ్రాహ్మణంలో ఈ పాంచారాత్ర ఆగమం గురించి ఉంది అంటే శతపథ బ్రాహ్మణంలోనే, శతపథ బ్రాహ్మణంలోనే 12వ సర్గలో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, సర్గలో ఉంది అంటే. సో ఇక్కడ మనం చూసాం, సో ఇక్కడ మనం చూసింది పాంచారాత్ర ఆగమం. సో పాంచారాత్ర ఆగమంలో ఎన్ని రకాలైనటువంటి పూజ విధానాలు ఉంటాయంటే 108 రకాలను గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో వైష్ణవ దేవాలయాల్లో ఏ ఆగమం ప్రకారము పూజలు జరుగుతాయి అంటే సో పాంచారాత్ర ఆగమం ప్రకారం అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా శ్రీ వైష్ణవులు పరమ పవిత్రంగా ఏ ఆగమాన్ని భావిస్తారా అంటే పాంచారాత్ర ఆగమంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ పాంచారాత్ర ఆగమం గురించి ఏ బ్రాహ్మణంలో గలదు? శతపథ బ్రాహ్మణంలోనే 12వ సర్గలో ఉందిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. అయితే ఇక్కడ రామానుజాచార్యులు వారు ప్రతిపాదించింది చాలా చాలా ఇంపార్టెంట్. రామానుజాచార్యులు ప్రతిపాదించింది ఏంటిది మనకు? శ్రీ వైష్ణవం. శ్రీ వైష్ణవం సాంప్రదాయంలో, శ్రీ వైష్ణవం సాంప్రదాయంలో ఈ ఆగమము ప్రధాన పాత్ర వహిస్తుంది, ప్రధాన పాత్ర వహిస్తుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఆగమంలో దాదాపుగా 200 పైగా గ్రంథాలు ఉన్నాయి. 200 పైగా గ్రంథాలు ఉన్నాయనిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు ఈ పాంచారాత్ర ఆగమంలో ఉన్నటువంటి కథనాలలో మిక్కిలి ప్రాచుర్యం పొందింది హయవదనుడు. చాలా చాలా ఇంపార్టెంట్. హయవదనుడు అనే రాక్షసుని వృత్తాంతం ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్, వృత్తాంతం ఉంటుంది. అంటే సో ఈ పాంచారాత్ర ఆగమంలో ఉండే కథలలో బాగా ఫేమస్ ఏ కథ? హయావదనుడు. హయావదనుడు అనే రాక్షసుడి గురించి ఉన్న కథ బాగా, అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈడ మనకు బిట్టుపడ్డానికి అవకాశం ఉండే ఏంటి ఏంటంటే హయావదనుడు అనే రాక్షసుడు గురించి ఏ ఆగమంలో కలదు అంటే పాంచారాత్ర ఆగమంలో ఉందిగా మనము గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనము ఈ కథను మనం బాగా పరిశీలించినట్లయితే, ఈ వృత్తాంతాన్ని మనం పరిశీలించినట్లయితే సో హయావదనుడు అనే అతను హయావదనుడు హయవదనుడు. ఈ హయావదనుడు ఎవరు? ఒక రాక్షసుడు. ఒక రాక్షసుడు. అయితే ఇతను ఏం చేశాడు? బ్రహ్మ వద్ద నుంచి వేదాలను తస్కరించాడు. తస్కరించి ఎక్కడికి వెళ్ళిపోయాడు? సముద్రపు గర్భానికి వెళ్ళిపోయాడు. గర్భానికి వెళ్ళిపోయాడు. అంటే ఈ రాక్షసుడు బ్రహ్మ వద్ద ఉన్నటువంటి వేదాలను సో తస్కరించి ఎక్కడికి వెళ్ళాడు? సముద్రపు గర్భానికి వెళ్ళాడు. సముద్రపు గర్భానికి వెళ్ళాడు. సో అక్కడ అంతటితోటి సో ఒక వేద క్రతువులు జరగగా, వేద క్రతువులు జరగక దేవతలందరూ కూడా ఏం కోల్పోయారు? శక్తిని కోల్పోయారు. శక్తిని కోల్పోయారు. శక్తిని కోల్పోయారు. అప్పుడు 5 రాత్రుల పాటు దేవర్షులు అందరూ కలిసి వేద మంత్రాలు లేవు కాబట్టి, వేద మంత్రాలు లేవు కాబట్టి తంత్రంతో విష్ణువుని పూజించారు. విష్ణువుని పూజించారు. సో ఆ విధంగా విష్ణువుని పూజించారు. ఆ విధంగా విష్ణువు ఏ అవతారం ఎత్తాడో? మత్స్య అవతారం ఎత్తి, మత్స్యావతారం ఎత్తి ఎవరిని చంపాడు? ఆ రాక్షసుని చంపాడు. ఆ రాక్షసుని చంపాడు. సో చంపాడు. చంపి ఆ వేదాలను తిరిగి ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? బ్రహ్మకు ఇచ్చాడు అని తెలుపుతున్నటువంటి ఈ కథ దేంట్లో ఉంది మనకు? పాంచారాత్ర ఆగమంలో ఉంది. ఎవరు ఇక్కడ పాంచారాత్ర ఆగమంలో మెన్షన్ చేయబడ్డ రాక్షసుని పేరు ఎవరంటే ఎవరు మనకు? హయావదనుడు. ఈ హయావదనుడు ఎవరి దగ్గర నుంచి వేదాలను తీసుకున్నాడు? ఎవరి దగ్గర నుంచి అంటే మనకు బ్రహ్మ దగ్గర నుంచి అని గుర్తుపెట్టుకోవాలి. సో తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు? సముద్ర గర్భానికి వెళ్తే అప్పుడు విష్ణువు దేవుడు ఓకే మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుని వధించి ఆ వేదాలను తిరిగి ఎవరి దగ్గరకు పంపించాడంటే ఎవరి దగ్గరకు చేర్చాడు? తిరిగి బ్రహ్మ వద్దకు చేర్చారు. అంటే 5 రోజుల పాటు ఐదు రోజుల పాటు సో మనకు వేద మంత్రాలు బదులుగా తంత్రంతో విష్ణువుని పూజించారు. ఎవరు? ఆ దేవర్షులను గుర్తుపెట్టుకోవాలి. దేవర్షులని ఇలా వేదాలు తిరస్కరణకు గురై మరలా తిరిగి వచ్చిన వ్యవధి ఎన్ని రోజులు మనకు? 5 రోజులు. 5 రోజులు. సో భగవంతుని ఆధారణ వైదిక పద్ధతులు కాకుండా ఎలా జరిగింది మనకు? తంత్ర మార్గంలో జరిగింది. తంత్ర మార్గంలో జరిగింది. సో అందువల్ల పంచారాత్రుల పేరు మీదుగా, సో పంచారాత్రుల పేరు మీదుగా పాంచరాత్రం అని ఈ ఆగమానికి ఆ పేరు వచ్చిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకోటి పాయింట్ ఏంటంటే ద్వాపర యుగంలో చాలా చాలా ఇంపార్టెంట్. ద్వాపర యుగంలో మొత్తం భగవంతుని ఆరాధనకు మూలము పాంచారాత్ర ఆగమ శాస్త్రం అని తెలుస్తుంది. ద్వాపర యుగంలో సో మొత్తం భగవంతుని ఆరాధనకు మూలం ఏంటంట ఈ పాంచరాత్ర ఆగమం. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ద్వాపర యుగంలో భగవంతునికి ఆరాధనకు మూలం ఏంటిది? పాంచారాత్ర ఆగమంగా గుర్తుపెట్టుకోవాలి. పాంచారాత్ర ఆగమంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ద్వాపర యుగంలో నారదుడు ఈ ఆగమ శాస్త్రాన్ని గురించి ఎవరికి ఉపదేశించాడంటే రుక్మిణీదేవికి. చాలా చాలా ఇంపార్టెంట్, రుక్మిణీదేవికి. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంటే రుక్మిణీదేవికి నారదుడు ద్వాపర యుగంలో ఈ పాంచారాత్ర ఆగమ శాస్త్రాన్ని గురించి ఉపదేశించాడని గుర్తుపెట్టుకోవాలి. శ్రీకృష్ణుణ్ణి పాంచారాత్ర ఆగమం శాస్త్రాయుతంగా ఆరాధించమని ఉపదేశిస్తాడు. ఇప్పుడు సో ఇక్కడ ఉపదేశించినటువంటి వ్యక్తి ఎవరు? నారదుడు. ఎవరికి? రుక్మిణీదేవికి ఉపదేశిస్తూ శ్రీకృష్ణుని ఈ పాంచారాత్ర ఆగమం శాస్త్రం ప్రకారము పూజించమని లేదా ఆరాధించమని చెప్పిన వ్యక్తి వచ్చేసరికి నారదుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో రుక్మిణీదేవి ద్వారా ఈ పాంచారాత్ర ఆగమం ఏమైంది? వ్యాప్తి చెందింది. వ్యాప్తి చెందింది. ఎవరి ద్వారా ఈ పాంచారాత్ర ఆగమము వ్యాప్తి చెందింది అంటే రుక్మిణీదేవిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో గౌడీయ సాంప్రదాయంలో సాంప్రదాయంలో కూడా ఈ పాంచారాత్ర ఆగమ పూజ విధానం కనిపిస్తుంది. ఆగమ పూజ విధానం కనిపిస్తుంది గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చారిత్రక ఆధారాన్ని గమనించినట్లయితే రామానుజాచార్యుల కాలంలో ఈ ఆగమ శాస్త్రం ఎవరి కాలంలో? రామానుజాచార్యుల కాలంలో ఈ ఆగమము బాగా ప్రసిద్ధి చెందింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరి కాలంలో ఈ ఆగమము బాగా ప్రసిద్ధి చెందిందంటే రామానుజాచార్యుల కాలం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైంది. సో ఇక్కడ మనకు గమనించినట్లయితే రాత్రం అనే మాటకు, సో పంచారాత్ర కదా, రాత్రం అనే మాటకు అర్థం ఏంటంట? జ్ఞాని, జ్ఞానం, జ్ఞానం, అదే విధముగా ఆప్తి, అదేవిధంగా తెలివి, తెలివి అనే అర్థాలు కలవు. అంటే రాత్రానికి జ్ఞానం, ఆప్తి, తెలివి అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఐదు రకాల తత్వజ్ఞానాలను, ఐదు రకాల తత్వజ్ఞానాలను ప్రసాదిస్తుంది కాబట్టి దీన్ని ఏమన్నా మనము పాంచరాత్రం అన్నాము. చాలా చాలా ఇంపార్టెంట్. సో రాత్రం అంటే మనకు అర్థం ఏంటయ్యా? జ్ఞానం అవ్వచ్చు, ఆప్తి, అదేవిధంగా తెలివి. ఇది 5 రకాల తత్వజ్ఞానాలను ప్రసాదిస్తుంది. అందువలన దీన్ని ఏమన్నామంటే పాంచరాత్రం అని అన్నారని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ 5 పాంచారాత్రాలు అంటే ఈ 5 జ్ఞానాలను మనము గమనించినట్లయితే ఒకటేంటిది? తత్వము. రెండేంటిది? ముక్తి పదము, ముక్తి పథము, అదేవిధంగా జ్ఞానపదము, జ్ఞానపదము, అదేవిధంగా వైకికము, వైగికము, అదేవిధంగా వైషాయికము. సో ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఈ పాంచారాత్రం అనేది 5 రకాల జ్ఞానాలను బోధిస్తుంది కాబట్టి దీనికి ఏమని పేరు వచ్చింది మనకు? పాంచారాత్రం. ఈ ఐదు జ్ఞానాల్ని మనం గమనించినట్లయితే ఒకటేంటిది? తత్వము, నెక్స్ట్ వచ్చేసరికి ముక్తి పదము, జ్ఞానపదము, సో ఔగికము, సో దానితో పాటు ఈ వైషాయికం. సో వైషాయికము అనే జ్ఞానాలను ఈ పాంచారాత్ర ఆగమము మనకిస్తుందిగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం గమనించినట్లయితే మరో అభిప్రాయం ప్రకారము ఇది భగవంతుని 5 తత్వాలను బోధించే శాస్త్రం. సో భగవంతుని 5 తత్వాలను ఐదు తత్వాలను బోధించే శాస్త్రం కాబట్టి దీన్ని ఏమన్నా మనము? పాంచారాత్రం అన్నాం. ఏమన్నాము? పాంచారాత్రం అన్నాము. ఈ ఐదు తత్వాలను మనం గమనించినట్లయితే, ఈ ఐదు తత్వాలను మనం గమనించినట్లయితే ఒకటి పర, ఓకే, తర్వాత వచ్చేసరికి వ్యూహ, విభవ, నెక్స్ట్ అంతర్యామి, అదేవిధంగా అర్చ. ఈ ఐదు తత్వాలను ప్రసాదిస్తుంది కాబట్టి సో దీన్ని మనం ఏమన్నాము? పాంచారాత్రం అని అన్నాముగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇవి మనకు వైష్ణవ ఆగంలో ఒక వర్గమైనటువంటి పాంచారాత్ర ఆగమంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో మరొక ఆగమం గురించి మనము తెలుసుకుందాం. Thank you.